హై వ్యూవర్స్, అష్టదిగ్బంధనం అంటారు. అరుంధతి సినిమా చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే అష్టదిగ్బంధనం అసలు అన్ని ఇంక దిక్కులు మూసుకుపోవటం. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మిగతా వాళ్ళల్లో ఎవరెవరు ఏ రకం ఫీల్ అయ్యారు ఏంటో నాకు తెలియదు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఈవెన్ నా ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెట్టున్నా, ఆంధ్రప్రదేశ్ ఇక అభివృద్ధిని ఇంకెవరు ఆపలేరు అని చెప్పేసి. ఎందుకు? 2004లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఆనాడు ముఖ్యమంత్రి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశారు? గతంలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు హయాంలో చేసినవి అవి కంటిన్యూ చేశారు, క్యారీ ఫార్వర్డ్ చేశారు. దానివల్లే ఈరోజు హైదరాబాద్ అద్భుతంగా వెలసిల్లుతూ ఉంది. అలాగే మరికొన్ని పథకాలు కావచ్చు, రిమైనింగ్ అన్నీ కూడా. చంద్రబాబు నాయుడు హయాంలో ఎవరైనా కాంట్రాక్టర్లు పనులు కానీ చేస్తే వాళ్ళు బిల్లులు ఇచ్చే విషయంలో ఎక్కడ కూడా రాజశేఖర రెడ్డి ఆపలే, అన్నీ చక్కగా జరిగిపోయాయి. ప్రాజెక్టులైనా రోడ్లైనా ఏవైనా ఉద్యోగాలైనా ఏవైనా సరే. ఈయన జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పున్నాడు? రాజన్న రాజ్యానికి మించి, అంటే రాజన్న పరిపాలన అద్భుతమైన పరిపాలన అందిస్తా అన్నాడు. ఇంకేముంది, ఆల్రెడీ ఎన్నికలు ఇచ్చిన హామీల్లో ఏంటి? అమరావతి ఎక్స్ట్రాడినరీ వేలో మేము నిర్మించి తీరుతాం, ఇంకా భూములు ఇచ్చిన రైతులకి ఇంకా బెస్ట్లో పరిహారం అందిస్తాం, నా ఇల్లు ఇక్కడే ఉంది, అమరావతి రాజధాని అని అన్నారు. పోలవరం త్వరగా కంప్లీట్ చేస్తామన్నారు, మెగా డిఎస్సి అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే అసలు ఆయన చెప్పినవన్నీ కూడా ఫుల్ఫిల్ అయితే అబ్బా, ఈరోజు భారతదేశంలో నెంబర్ 1 ధనిక రాష్ట్రం అన్నా, ప్రజలంతా హ్యాపీగా ఉన్నారన్నా, డెవలప్మెంట్లు దూసుకెళ్ళిపోతున్నా ఫస్ట్ ఆంధ్రప్రదేశే ఉండింది. కానీ ఈరోజు సిచ్యువేషన్ ఏంటి మీకు తెలిసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉద్యోగులకి 10వ తారీఖు దాటినా ఇంకా చాలామందికి జీతాలు పడలా. అందులో టీచర్లు ఏంటి, నార్మల్ ఏంటి, చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగం అంటే మనకు తెలిసింది ఏంటిది? ఫస్ట్ తారీఖున జీతం పడిద్ది అనేది. సో అది అసలు మర్చిపోయారు అక్కడ వాళ్ళు. ఆ పిఆర్సీలు, సిపిఎస్ రద్దులు ఇవన్నీ కూడా మర్చిపోయారు. నెలవారీ జీతం వస్తే చాలు ఫస్ట్ తారీఖు అంటా ఉన్నారు. పెన్షనర్లు కూడా అదే పరిస్థితి. దీనికి సంబంధించి ఇదిగో ఇప్పుడు ఆర్బీఐలో సెక్యూరిటీ బండ్ల వేల మీద ఉండేది ప్రతి మంగళవారం. సో ఆ వేలో చేద్దామంటే ఆర్బీఐలో అలౌ చేయలేదు. సో కొత్తగా అప్పు రాని పరిస్థితి. ఇక బయట అప్పులు తెద్దామంటే దొరికిన కాడి దొరికినట్టు ఆల్రెడీ తెచ్చేస్తున్నారు. ఈ వేలో వీళ్ళు ప్రతి నెల కడుతున్న వడ్డీయే చాలా ఎక్కువలో ఉంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సరే, ఇప్పుడు మన మెయిన్ టాపిక్ ఏంటి? అష్టదిగ్బంధనం అనే వేళ అనుకున్నాం. ఏంటది అన్నప్పుడు ఎటు నుంచి వద్దాం చెప్పండి మీరు. ఫస్ట్ ఇలా పార్టీకి సంబంధించి ప్రతిపక్షాల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అన్నప్పుడు, గతంలో ఇచ్చిన హామీలు ఏంటి, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది ఏంటి?
గతంలో ప్రజలు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటని చెప్పేసి వాళ్ళు అన్ని కూడా పాయింట్స్ గురించి ముందు పెడుతున్నారు. సో రాజకీయంగా ఏ మాత్రం అడుగు తీసి అడుగేయలేని పరిస్థితి. సో అది ఒకటి. తర్వాత ఉద్యోగులకు సంబంధించి జీతాలు నానా రకాలుగా ఇబ్బందులు, అది ఒకటి. తర్వాత నిరుద్యోగులకు సంబంధించి ప్రాపర్ జాబులు లేక నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అది ఒకటి. తర్వాత రోడ్ల విషయంలో వచ్చేసి వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి గారు మనం క్లియర్గా చెప్పున్నారు, ఇంత గుంత మట్టిదే మనం గుంతలు పోచని కొంచెం మట్టి కూడా లేని పరిస్థితి ఏంటి అసలు ఇది అని చెప్పేసి. సో రోడ్లు, పోలవరం ప్రాజెక్టు ఒక కనిపిస్తూనే ఉంది. పోలవరం ప్రాజెక్టు అథారిటీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం పార్లమెంట్లో జలశక్తి శాఖ వాళ్ళు క్లియర్గా చెప్పున్నారు 2024 లోపు కూడా అది అవదరా అబ్బాయి అని చెప్పేసి. అది ఇంక ఏం కనిపిస్తున్నాయి? బటన్ నొక్కి పథకాల రూపాయన డబ్బులు, దానికి కూడా త్వరలో డబ్బులు లేని పరిస్థితి. సో ఆర్థికంగా భయంకరమైన బర్డెన్. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, గతంలో ఏదైతే కోడికత్తి కేసు ఉందో ఆ కోడికత్తి కేసుకు సంబంధించి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి విచారణకు హాజరు కాకపోతే ఈ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐ వాళ్ళు ఏమన్నారు, ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి కూడా విచారణకు హాజరు కావాలి, ఎందుకంటే అతనే కదా బాధితుడు అని చెప్పేసి. అండ్ ఇన్నాళ్ళు ఆ కేసు స్తబ్దుగా ఉంది, ఇప్పుడు ఆ కేసు వచ్చేసి విచారణ నడుస్తూ ఉంది. సో దానిలో అసలు ఆ పర్సన్ ఎవరైతే నా పిల్లడు శ్రీనివాస ఎవరో కుర్రాడు, అతను అసలు ఎందుకు పొడిచాడు, అతను వెనక ఎవరైనా ఉన్నారా, లేదంటే అతను అంతటా అతనేనా, జగన్కి సింపతి వచ్చేదని పొడిచాడా, లేదంటే అతను దేని ఉద్దేశమా? ఆ నిజం కనుక ఏదో బయట కనుక వస్తే ఊహించిన పరిణామాలు. తర్వాత వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి మెయిన్గా కాల్డర్ లైక్ ఇవన్నీ తీస్తా తీస్తా పోతా అంటే మొత్తం కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కానీ లేదంటే వైఎస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళ చుట్టూతో తిరుగుతూ ఉంది అది. ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అన్నారు, టీడీపీ వాళ్ళు చంపారన్నారు, ఓ ఇంకేదేదో అన్నారు. అసలు వాళ్ళ అడ్రస్ అసలు వాళ్ళు ఇంత ఇంచిత్తు కూడా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు ఇక్కడ. మొత్తం ఇదిగో ఇక్కడే తేలుతా ఉంది. అవినాష్ రెడ్డి కావచ్చు, దస్తగిరి చెప్పిన దాని ప్రకారం చూస్తూ ఉన్నప్పుడు ఏ మెయిన్ మెయిన్ వాళ్ళు అన్నట్టు మొన్న ఈ మధ్య దస్తగిరి కూడా అన్నట్టున్నాడు, జగన్ రెడ్డి తలుచుకుంటే ఇప్పటికి ఎప్పుడో దోషులు దొరికేవారు, బట్ ఆయనే ప్రాపర్ వేలో కోఆపరేట్ చేయలేదు అని చెప్పేసి. ఈరోజు I think Vivekananda గారు అమ్మాయి సునీత గారు చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు, మా నాన్నగారి చావుని రాజకీయానికి వాడుకున్నారని చెప్పేసి. ఆ రోజు వివేకానంద రెడ్డి చనిపోయిన తర్వాత అటు వైఎస్ జగన్ రెడ్డి గారి తల్లి అయినటువంటి విజయమ్మ గారు ఆమె సైతం అన్నారు కదా, మా మామయ్య రాజారెడ్డిని వచ్చేసి చంపినారు, మా మరిది వివేకానంద రెడ్డిని చంపినారు, నా భర్త అనుమానాస్పదంగా చనిపోయినారు సంథింగ్ చెప్పుకుంటున్నారు. అంటే రాజకీయంగా అన్నప్పుడు ఒక మరణాన్ని కూడా ఓ రేంజ్లో వాడేస్తున్నారు. దానికి సంబంధించి ఇక రీసెంట్ చాలామంది ఏమంటున్నారు, ఇప్పటికైనా సరే దానిలో ఉన్నవాళ్ళు దోషులు ఎవరైనా తేలితే ఇక వైఎస్ఆర్సీపీ పని అయిపోయింది సంథింగ్ ఏవో మాట్లాడుతున్నారు, ఓకే let it be. ఇటువంటి మూమెంట్లో YS Avinash Reddy night time phone చేసి ఎవరికంతో మాట్లాడున్నారు ఏంటన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో భారతి గారికి అసిస్టెంట్ ఉన్నటువంటి నవీన్తో మాట్లాడితేనే భారతి గారితో మాట్లాడొచ్చని, ఆతో జగన్ రెడ్డి గారితో మాట్లాడంటే ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి గారు ఎవరో ఆయనతో అన్నట్టుగా ఈ వేళ అన్నప్పుడు ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చేసాక మొత్తం కూడా జగనాసుర రక్త చరిత్ర అనేది బుక్ కూడా ఏదో రిలీజ్ చేస్తూ ఉన్నారు. అంటే మొత్తం వివేక హత్య కేసు సంబంధించి మొత్తం లింక్ అంతా ఇదిగో ఇక్కడ కనపడతా ఉంది.
ఇది కోడికత్తి, ఈ రెండు. తర్వాత అత్యంత కీలకమైనవి ఎన్నో ఉన్నాయంటే, ఇన్నాళ్ళు biswabhusan harichandan గారు గవర్నర్గా ఉన్న సందర్భంలో ఏపీ మంత్రిమండలి ఆమోదించినటువంటి జీవోలు కావచ్చు, రిమైనింగ్ ఏదైనా ఉంటే ఆయన సంతకాలు పెడుతూ ఇస్తూ ఉండాలి. మళ్ళీ వాటి మీద ప్రజలు కానీ మరి కొంతమంది కానీ కోర్టుల దాకా వెళ్ళేవాళ్ళు, ఏంటి జీవోలు అయితే అని. దాంతో కోర్టులు సైతం ఏంటి జీవోలు చెప్పేసి అక్షంతలు వేస్తూ పక్కన పెడతా ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కొత్త గవర్నర్ అపాయింట్మెంట్ పర్సన్ ఎవరో తెలుసా? ఎస్ నజీర్ అహ్మద్. ఈయన ఎవరు? గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా చేశారు. ఈ జనవరి 4న రిటైర్మెంట్ అనమాట. సో రిటైర్ అయిపోయారు. సో ఆల్రెడీ సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా చేసినటువంటి వ్యక్తి, న్యాయ వ్యవస్థ మీద చట్టాల మీద మంచి గ్రిప్ ఉన్నటువంటి పర్సన్ని ఇప్పుడు గవర్నర్గా అపాయింట్ చేస్తా ఉన్నారు. సో ఈయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైంది, ఆటోమేటిక్గా ప్రతిదీ కూడా ఆయన చెక్ చేస్తాడు, అది నిలిచిద్దా నిలవదా ఏంటి అని చెప్పేసి. సో అట్ట పడితే సంతకాలు పెట్టేది కాదు. గవర్నర్ అంటే వాళ్ళు సంతకం పెడతానికి అన్నట్టుగా అనుకుంటాం, అది కాదు. ఈ ఆల్రెడీ ఉద్యోగులు జీతాలకు సంబంధించి గవర్నర్ని కలవటం జరిగింది. ఆయన ఎందుకు కలిసి అని చెప్పేసి వాళ్ళు సీరియస్ అయ్యి అన్నారు. దానికి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ ఇచ్చున్నారు. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగ ప్రకారం మాకు ఆ హక్కులని అండ్ మాకు ఆయన సూపర్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ వేలో ఉద్యోగులకు కష్టాలు తీర్చే విషయంలో కావచ్చు, కొత్త జీవులు ఏదైనా సమస్యలు ఉండే విషయంలో కావచ్చు, ఇక ముందు పరిపాలన విషయంలో ఎక్కడన్నా ఏదైనా ఇబ్బందులు ఉండటం కావచ్చు, అండ్ పోలీసులు వ్యవహరించే విధానం విషయంలో కావచ్చు, అన్నిటికి సంబంధించి కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ గవర్నర్ గారి దగ్గర కనుక వెళ్తే మాత్రం ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చిక్కులు తప్పవు. కొన్ని సందర్భాల్లో రాష్ట్రపతి పాలన, రాష్ట్రపతి పాలన కూడా అంటూ ఉన్నారు ప్రతిపక్షాల వాళ్ళు, జనసేన, టీడీపీ లైక్ ఇలా. సో ఆ వేలో కూడా ఎప్పుడు ఏదైనా సరే జరగవచ్చు. ఇలా చూసుకుంటూ పోయినట్టయితే రాజకీయ పరంగా, ఉద్యోగుల పరంగా, ఫైనాన్షియల్ పరంగా, పథకాల పరంగా, కొత్తగా ఇప్పుడు గవర్నర్ గారి పరంగా ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ప్రకృతి అన్నది ఏదైతే ఉందో అన్ని రకాలుగా చూసుకుంటూ సరే ఇదిగో జగన్మోహన్ రెడ్డికి అనుకూలించే విధంగా ఇది ఉంది అని చెప్పడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏది కనిపించడం వల్ల. మీరు అనొచ్చు పథకాల రూపేణా డబ్బులు పొందుతున్న వారు ఉన్నారు కదా, వారు వచ్చే తగ్గ వీళ్ళకి పాజిటివ్ కదా అని చెప్పేసి. ఎంతమంది ఆ వేళ పాజిటివ్లో ఉన్నారు? జగనన్న మా నమ్మకం నువ్వేనన్నా సమ్ ఏదో పోస్టర్లు ఏవో ఉంటే దానికి వచ్చేసి మాకు నమ్మకం ఇద్దరు అన్న వేలో జనసేన వాళ్ళు వాళ్ళు కొన్ని పోస్టర్లు ఏవో రెడీ చేస్తున్నారు, స్టిక్కర్లు ఏవో రెడీ చేస్తున్నారు. ఈ వేలో జనాలు కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జేబులో డబ్బులు ఇవ్వట్లేదు కదా, మేము పన్నుల ద్వారా కట్టిన డబ్బులే కదా ఆయన ఇస్తూ ఉన్నారు, అలాంటప్పుడు ఆయన కొత్తగా మాకు చేసేది ఏముందని వల్ల వాళ్ళు మాట్లాడుతూ, అదే వాళ్ళు ఏం మాట్లాడుతారు, మా పిల్లలకి ఉద్యోగాలు ఏమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు, ఊర్లో రోడ్లు ఏమైనా మాట్లాడుతున్నారు. అంటే పథకాల రూపేణ డబ్బులు పొందిన వాళ్ళు సైతం రిమైనింగ్ విషయాలను కూడా మాట్లాడుతున్నారు. ఈ వేలో వారు సైతం సాటిస్ఫాక్షన్గా లేరు. ఇక ఎవరైనా ఉన్నారనుకున్నప్పుడు సచివాలయ ఉద్యోగులని కొంతమంది అంటున్నారు, ఏది గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం అని చెప్పేసి. సో వారికి సంబంధించి కూడా ఇంటర్నల్గా ఏవో ఉండే ఉండుంటాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే నాకైతే ఇదిగో పాజిటివ్ కనిపిస్తుంది అనుకోవడానికి లేదు. ఎందుకంటే రైతుల విషయంలో కూడా పండిన పంట సేకరించే విషయంలో కావచ్చు, లేనప్పుడు వాళ్ళకు రైతు భరోసా నిధులు ఏవైతే అన్నారో దాని విషయంలో ముందు చెప్పిందంటే తర్వాత చేస్తుంది ఒకటి ఇలా కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ అండి. సో సింపుల్గా నేనేమంటానంటే ఇన్నాళ్ళు ఒక ఎత్తు, ఇక ముందు ఒక ఎత్తుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అనేది ఉండబోతుంది, సాధారణ పరిస్థితులు కూడా ఉండబోతున్నాయి. ఇక ముందు ఆయన తీసుకున్న నిర్ణయాలు కూడా ఆ రకంగా ఉండబోతున్నాయి నాకు అనిపిస్తుంది. కేవలం ఒక్క గవర్నర్ గారి విషయంలోనే మొత్తం కూడా అక్కడ రొటేట్ అవబోతుంది. ఏ రకంగా న్యాయ సమీక్షకు నిలుస్తాయా లేదా, అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా, రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యారా లేదా, లేక ఈ వేళ మొత్తం కూడా. సో చూద్దాం చివరికి ఏమవుతుందో ఏంటో. చివరికి ఏమవుతుంది ఏంటంటే టర్మ్ ఎందుకు యూజ్ చేశానంటే, వీళ్ళు ముందస్తు ఎన్నికలకు వెళ్లకుండా ప్రాపర్ వేలో నిజంగా 2024 మేనో ఏప్రిల్ అప్పటి వరకు కంటిన్యూ అవుతారా? ఎందుకంటే ఈ మధ్యలో ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ బోల్డ్ అన్ని, అండ్ వ్యతిరేక జనాల వ్యక్తమవుతుంది బోల్డ్ అన్ని. ఇటువంటి మూమెంట్లో కత్తి మీద సామె ఏది జగన్మోహన్ రెడ్డి గారు యాసిడ్గా ముందుకు వెళ్ళాలి అంటే చూద్దాం మరి. బట్ మిగతా రాష్ట్రాల విషయంలో గవర్నర్లు అంతా ఒక ఎత్తు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి ఎవరినైతే గవర్నర్గా అపాయింట్ చేశారో ఆయన ఒక్కరు ఒక ఎత్తు. ఎందుకంటే అయోధ్య బాబ్రీ మసీద్ కేసు విషయంలో, త్రిబుల్ తలాక్ విషయంలో కీలకమైనటువంటి జడ్జి కూడా ఈయనే. అండ్ అటువంటి పర్సన్ని తీసుకువచ్చేసి ఈరోజు ఏపీలో ఎవరైతే ప్రతిపక్షాల వాళ్ళు అంటున్నారో అసలు ఇక్కడ రాజ్యాంగ ప్రకారం ఏవి నడవట్లేదు, నడుచుకోవట్లేదు అని అంటున్న మూమెంట్లో ఆయన ఇక్కడ గవర్నర్గా అపాయింట్ అయ్యారంటే దీని వెనక పెద్ద మాస్టర్ బ్రెయిన్ ఎవరిదో ఉందని నాకైతే అనిపిస్తూ ఉంది.